అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సరిగ్గా ఇదే రోజున సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఇదే రోజున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగింది. సో దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ చాలా మారిపోయాయి. నిజంగా రాష్ట్ర ప్రగతికి ఒక బాట వేసినట్టయింది ఆ అరెస్టు. సో మాట్లాడదాం అరెస్ట్ గురించి. మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
పర్టికులర్గా ఆ అరెస్ట్తోనే ఇవాళ ఏపీ భవిష్యత్తు మారిందంటే ఏం చెప్తారు సార్?
నిస్సందేహంగా అది ఒక భాగం.
ఉమ్.
అప్పటికే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు.
ఉమ్.
అతని పరిపాలనా తీరుతెన్నులు చూసిన తర్వాత ప్రజలు ఒక అవగాహనకు వచ్చారు.
ఉమ్. ఉమ్.
మనం ఏం తప్పు చేసాం, ఎక్కడ పొరపాటు పడ్డాం, తిరిగి సరిదిద్దుకునే అవకాశం మన చేతుల్లో ఉంది కాబట్టి మనం సరిదిద్దుకుందాం అనే ఆలోచనలోకి ప్రజలు వచ్చిన మాట వాస్తవం.
ఉమ్. ఉమ్.
అప్పటికి ఆ రోజు అంటే చంద్రబాబు నాయుడు గారికి అదుపులో తీసుకున్న రోజు ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఇరవై మూడు ఇదే రోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఉదయం ఆరు గంటలకు ఆయన అదుపులో తీసుకోవడం కూడా జరిగింది.
ఉమ్. ఉమ్.
కొల్లి రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో పోలీసు వాళ్ళు వెళ్ళి ఆయన అదుపులో తీసుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, పదిహేనవ సంవత్సరం పరి ప్రతిపక్ష నేతగా ఉంటున్నటువంటి వ్యక్తి.
ఉమ్.
మరి అలాంటి వ్యక్తిని అదుపులో తీసుకునే సమయంలో ఏ ఏ కారణాలతో అదుపులో తీసుకున్నాం, ఎందుకు అదుపులో తీసుకుంటున్నాము, అంతకుముందు ఏదన్నా ఆయనకి నోటీస్ ఇచ్చేసి ఆయన విచారణకు రాకపోతే అదుపులో తీసుకున్నారంటే ఒక అర్థం పరమార్థం అనేది ఉండేది.
ఉమ్. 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 అవును.
అలాంటి ఏమీ లేకుండా ఆయన పెళ్లి రోజు నాడు అలాంటి కార్యక్రమం చేయాలని చెప్పని ఎవరు భావిస్తారు?
అవును. అవును. ఉమ్.
నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరినైనా అదుపులో తీసుకోవాలంటే ఆధారాలు అక్కర్లేదు, కక్ష ఉంటే చాలు, చేతిలో పోలీసులు ఉంటే చాలు, పైన అధికారంలో ఉన్నాం మేము ఉంటే చాలు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఈ నాలుగు ఏ ఆలోచనలు అయితే ఉంటాయో తన్ని పదహారు నెలలు కారాగారంలో పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు కూడా అతని మీద అభినో అభియోగాలు మోపారు కాబట్టి వీళ్ళు కూడా ఒక భాగం కాబట్టి వీళ్ళ మీద కూడా కక్ష తీర్చుకోవాలి, ఒక్కరోజైనా సరే చంద్రబాబు నాయుడిని కారాగారంలో పెట్టాలి అనే ఒకే ఒక్క ఆలోచనతోటి కక్ష సాధింపు చర్యలతో భాగంగా స్కిల్ డెవలప్మెంట్, ఆ రోజు వాళ్ళు అభియోగం మోపింది స్కిల్ డెవలప్మెంట్, దానికి సంబంధించి రెండు లక్షల అరవై మూడు వేల మందికి ట్రైనింగ్ ఇస్తే అందుట్లో డెబ్బై రెండు వేల మంది పైన ఉన్నత ఉద్యోగస్తులుగా ఈరోజు వాళ్ళు వివిధ సంస్థల్లో పనిచేస్తూ ఉంటే, అలాంటిది గుజరాత్ కంటే తక్కువగా ప్రభుత్వం భాగస్వామ్యంతో, గుజరాత్లో అధికం, అంతకంటే తక్కువగా ఇక్కడ ప్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో గుజరాత్ను మోడల్గా తీసుకొని అదే సంస్థ సిమన్స్ వాళ్ళతోటి కలిసి ఇక్కడ ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా దానికి అధికారుల పర్యవేక్షణలో ఇప్పుడున్నటువంటి ధనంజయ రెడ్డి కావచ్చు, మిగిలిన వాళ్ళు కూడా దాంట్లో భాగస్వాములుగా ఉంటూనే ఆ కార్యక్రమం నిర్వహించేసి అది బాగుంది కొనసాగించాలని చెప్పి అధికారులు వెళ్ళి అక్కడ చూసి వచ్చిన తర్వాత మనం కూడా ఇక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పని ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే దాంట్లో అవినీతి జరిగిందని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్నారు.
ఉమ్. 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 అవును. ఉమ్. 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 ఉమ్.
ఒక రకంగా మంచిగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే చంద్రబాబు గత ఏ రాజకీయ నాయకుడినైనా కారాగారంలో పెడితే నిస్సందేహంగా అతని మీదకు సంబంధించిన అభియోగాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ప్రపంచం చర్చించుకుంటుంది.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు గారిని కారాగారంలో పెట్టిన తర్వాత ఆయన చేసిన మంచి ప్రపంచానికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్డెక్కి ఒక రాజకీయ నాయకుడు జీవించి ఉండంగా, నాకు తెలిసినంత వరకు ఒక రాజకీయ నాయకుడు జీవించి ఉండంగా ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగా మద్దతు తెలిపిన వ్యక్తి ఎవరూ లేరు.
అవును.
మొట్టమొదటి వ్యక్తి, చివరి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారే అవుతారు.
సిబిఎన్.
అందులో ఎలాంటి సందేహం లేదు. నిస్సందేహంగా ఆయన జన్మ ధన్యమైపోయింది.
అవును.
అందులో ఆయనకు వచ్చిన ఆదరణ కావచ్చు, ఆయన కోసం సంఘీభావంగా యువత రోడ్డెక్కిన విధానం కావచ్చు, యావత్ ప్రపంచం యావత్ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళందరూ కూడా రోడ్డెక్కారు, కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా. చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏ విధంగా వాళ్ళు ముందుకెళ్లారో వాళ్ళకి తెలుసు కాబట్టి అలాంటి వ్యక్తిని అదుపులో తీసుకోవటానికి ఏ కారణాలు చూపించకుండా ఆయన్ని అర్ధరాత్రి పూట వెళ్ళి డిస్టర్బ్ చేసినా కూడా ఉదయం ఆరు గంటలకు అదుపులో తీసుకున్నారు అంటే ఎంత కక్షాదింపు ఉండాలో ఒకసారి ఆలోచించుకోండి.
అవును.
అది కక్షకు మారుపేరు జగన్మోహన్ రెడ్డి కాబట్టి అంతకంటే గొప్పగా ఆలోచిస్తాడని కూడా మనం భావించాల్సిన పని అయితే లేదు. ఏదేమైనా రాష్ట్రానికి మేలైతే జరిగిందనేది వాస్తవం. అప్పటిదాకా కొంచెం అటు ఇటుగా ఉన్నటువంటి, మధ్యస్థంగా ఉన్నటువంటి కొంతమంది ఓటర్లు కూడా మారి చంద్రబాబు నాయుడు గారిని అదుపు అదుపులో తీసుకున్న విధానం చూసుకున్న తర్వాత ఇతన్ని అదుపాజ్ఞంలో పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి కనుక తొక్కకపోతే భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్రం అనేది పేరుకు మాత్రమే ఉంటుంది, ప్రజలు ఉండరు అన్న ఆలోచనతోటి ప్రజలందరూ కూడా తిరగబడి యాభై తొమ్మిది శాతం మంది ఓట్లు వేయటం అంటే సామాన్యమైంది కాదు.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారితో ఏ పార్టీ కలిసినా కూడా వాళ్ళు భుజాన్ని వేసుకున్నారన్న విషయం కూడా మర్చిపోవద్దు ఇక్కడ.
అవును. యా, అంటే పర్టికులర్గా ఈ ఇప్పుడు మిథున్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు ఈ వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్తో కంపేర్ చేసుకుంటున్నారు సార్. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అది అది పోల్చకూడదమ్మా, గుర్తుపెట్టుకోండి మీరు.
అంటే మీరు అధికారం ఉంది కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారు, మా టైం వస్తుందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి.
అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు. ఇప్పుడు ఒకటి గమనించుకోండి, చంద్రబాబు నాయుడు గారిని నేను ఎట్లా అదుపులో తీసుకున్నారో నీకు వివరంగా చెప్పాను. ఎలాంటి ఆధారాలు చూపించకుండా, కనీసం ఆయన మీద కేసు నమోదైనా ఆయన కనీసం తాకీదులు కూడా ఇవ్వకుండా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడితే వాళ్ళకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి విచారించి అదుపులో తీసుకోవాలి Raghurama Reddy.
అవును. అవును. D I G Kollu Raghurama Reddy I think. Yeah.
మరి అట్లాంటి ఏమీ వాళ్ళు అమలు చేయకుండా అదుపులో తీసుకున్నారు. ఈరోజు మీరు చెప్తున్న వ్యక్తులు అందరూ కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, వాళ్ళు న్యాయస్థానానికి వెళ్ళారు, కొన్నిసార్లు వెలుసుబాటు వచ్చింది.
అవును.
ఆధారాలు న్యాయస్థానంలో పెట్టిన తర్వాత న్యాయస్థానం వాటిని కొట్టేసిన తర్వాత వాళ్ళని అదుపులో తీసుకున్నారు. ఇక్కడ గమనించుకోవాలి, వాళ్ళకై వాళ్ళు వచ్చి అదుపులో మామూలుగా వాళ్ళు కోర్టులో సరెండర్, అంటే పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయారు. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే సిట్టు వాళ్ళకి సరెండర్ అయిపోయారు వాళ్ళు. అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే వాళ్ళందరి మీద వాళ్ళకి నోటీసులు వెళ్ళి విచారణకు రమ్మన్నారు. విచారణ సహకరించిన న్యాయస్థానం వాళ్ళకి వెలుసుబాటు లేకుండా బెయిల్ లేకుండా బెయిల్ ఇవ్వట్లేదని చెప్పని స్పష్టంగా చెప్పిన తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళు అదుపులో తీసుకున్నారు. అంటే ఎంత వ్యత్యాసం ఉంది. అసలైన చంద్రబాబు నాయుడు గారితో వీళ్ళని పోల్చడం ఏంటి? ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి దాంట్లో వీళ్ళు కూడా భాగస్వాములు కదా. కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయినటువంటి మద్యానికి సంబంధించి కొన్ని వేల మంది, సుమారు డెబ్బై ఎనభై వేల మంది ప్రాణాలు కోల్పోతే దానికి ఎవరు బాధ్యులు? వీళ్ళ మీద హత్యా నేరాలు పెట్టాల్సిన పని లేదా? నిస్సందేహంగా ఉంది. ఆ దిశగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని అయితే నేను భావిస్తున్నాను. అధికారులతో సహా పెట్టాలి, ఎందుకంటే మరో అధికారి ఇలాంటి కార్యక్రమం చేయకుండా వాళ్ళందరికీ నాకు తెలిసినంత వరకు ఉరిశిక్షలు విధిస్తే తప్ప మిగిలిన వాళ్ళకి ఒక భయం అంటూ ఏర్పడదని అయితే నేను భావిస్తున్నాను.
Yeah, thank you sir. So ఇది అంకమరావు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTv.